ఈ రోజు కడప నగరంలోని జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు ఈ నెల ఐదవ తేదీన జరగనున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు పోస్టర్ను ఆవిష్కరించిన మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్బీ అంజద్ బాషా గారు, జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారు, కడప నగర మేయర్ కె సురేష్ బాబు గారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మొహమ్మద్ షఫీ, కిరణ్ త్యాగరాజు, మాజీ social welfare board chairman Puli Sunil Kumar, జిల్లా ఉపాధ్యక్షులు దాసరి శివప్రసాద్, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు సాయిదత్త, విద్యార్థి విభాగం నగర అధ్యక్షుడు శివారెడ్డి, ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షుడు కంచుపాటి బాబు, నాయకులు సిహెచ్ వినోద్ కుమార్, షఫీ, అఖిల్, అమరేశ్వర్ రెడ్డి, మాస్టర్ అహ్మద్ తదితరులు ఉన్నారు.
ठीक है, हाँ चाल। వెనక్కి రండి సార్, సార్, సార్.
యూత్లో ఉన్నాడు. జై జగన్, జగన్ గారి నాయకత్వం.
కూర్చో సార్. ఈడ చీర వేసుకో. బ్యాగ్.
సో బీదవాళ్ళు కూడా మంచి చదువులు చదువుకోవాలి, బీదవాళ్ళలో కూడా ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, సైంటిస్టులు కావాలి, కలెక్టర్లు కావాలి. సో అనుకొని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ అని పెట్టి ఎవరైతే చదువుకోవాలనుకుంటారో అందరినీ చదివించాలి, అది ప్రభుత్వ బాధ్యత అని చెప్పేసి గుర్తెరిగిన నాయకుడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీ రియంబర్స్మెంట్ పెట్టడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు గారు దాన్ని పట్టించుకున్న పాపాన పోలే. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ బాకీ పడి బాకీ పెట్టి ఆయన దిగిపోవడం జరిగింది. దాదాపు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా ఈ మధ్యాహ్న భోజన పథకానికి కూడా బాకీ పెట్టి ఆయన దిగిపోవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. దాని తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దానికంటే మెరుగుపరిచి విద్యా కానుక, వసతి దీవెన అని పేర్లతోటి సో బాగా చదువుకోవాలి. అదే కాకోకుండా గతంలో ఒక ఫిక్స్డ్ ఇది ఉండేది రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు.
అరవై వేలు, యాభై వేలు, ముప్పై వేలు అట్లా ఉండేది. సో అది కాకోకుండా ఎంత అవకాశం ఉంటే, అంటే మెరిట్ స్టూడెంట్స్ ఎక్కడైనా కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకునేదానికి, పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలి. అక్కడ పది లక్షలు ఉండవచ్చు, పదహైదు లక్షలు ఉండవచ్చు, ఎంతైనా ఉండవచ్చు. సో అది మొత్తం కూడా ప్రభుత్వం బేర్ చేస్తే మంచిది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సో దాన్ని ప్రవేశపెట్టి అందరికీ ఇచ్చిన పరిస్థితి. అదే కాకోకుండా ఆ గతంలో కాలేజీలకు ఇచ్చేదాన్ని అట కాకోకుండా తల్లుల అకౌంట్లోనే వేస్తే దానికి జవాబుదారీ ఉంటుంది. సో వాళ్ళ తల్లులు కూడా.
మరి ఇప్పుడే పెద్దలు మా జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ నెల ఐదవ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఫీజు పోరు అనే పేరుతో విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ర్యాలీ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి మరి అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున.